టీజీపీఎస్సీ గ్రూప్-3 పరీక్షలు ప్రశాంతంగా పకడ్బందీగా నిర్వహించాలని సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి అధికారుల ఆదేశించారు.
సంగారెడ్డి కలెక్టరేట్లో అధికారులతో నిర్వహించిన సమావేశంలో ఆమె మాట్లాడారు. సంగారెడ్డి జిల్లాలో 49 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశామని, పరీక్షకు ఒక 15,123 మంది హాజరవుతున్నారని తెలిపారు. అభ్యర్థులు ఉదయం 8:30 గంటలకే పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలని కలెక్టర్ సూచించారు. టీజీపీఎస్సీ గ్రూప్-3 పరీక్షలు ప్రశాంతంగా జరిగేలా పకడ్బందీగా ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అధికారులను ఆదేశించారు. పరీక్షా కేంద్రాలకు సెల్ ఫోన్, చేతి గడియారాలు, క్యాలిక్యులేటర్తో పాటు ఎలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులకు అనుమతి లేదని కలెక్టర్ స్పష్టం చేశారు. సమావేశంలో జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, జిల్లా అదనపు ఎస్పీ సంజీవరావు పాల్గొన్నారు.
గ్రూప్-3కి సంబంధించి coordination meeting and cum training ఇప్పుడు మనం చేస్తున్నాము. November 17th full day and November 18th half day exam group 3 మనం కండక్ట్ చేయబోతున్నాము. సో దీనికి సంబంధించి ఆల్ డిపార్ట్మెంట్స్ కంప్లీట్ కోఆర్డినేషన్తో ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రీవియస్లో కూడా మనము వివిధ గ్రూప్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. సో మీ అందరూ కూడా ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడంలో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ అయి ఉన్నారు. అయినా కూడా without showing laxity ఈ ఎగ్జామ్ కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. Because any ఎగ్జామ్లో all these exams are being conducted by TGPSC and they very important exams because the future of several students are dependent on this exam. కాబట్టి ఈ ఎగ్జామ్ అన్నది అందరికీ కూడా ఒక ట్రస్ట్ వర్తి మేనర్లో ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా జాగ్రత్తగా కండక్ట్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సో ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్న chief superintendents, departmental officers, police officers అందరూ కూడా in extremely careful manner this exam has to be conducted. ఎన్ని అరేంజ్మెంట్స్ చేసినా ఏదైనా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా entire exam across the state దాని మీద బ్లేమ్ అన్నది జరుగుతుంది. కాబట్టి మన పరిధిలో ఏవైతే మీ జ్యూరిడిక్షన్ ఉందో, సో ఆ మీ పరిధిలో మాత్రం ఎటువంటి ఇష్యూస్ లేకుండా, సపోజ్ తహసీల్దార్స్ అంటే మీ మండలంలో ఉన్న సెంటర్స్లో ప్రాపర్ సెక్యూరిటీతో ఎటువంటి ఇష్యూస్ లేకుండా, ఒకవేళ పోలీస్ అఫీషియల్స్ అయితే మీ జ్యూరిడిక్షన్లో ఎటువంటి ఇన్సిడెంట్స్.